హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఫస్ట్ అయితే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని. అండ్ అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది ఇంకా వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీ అందరికి తప్పకుండా కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే నిన్నైతే ఇంకా మార్నింగ్ లేవడంతోనే ఇదిగోండి కిచెన్లో అయితే కొంచెం క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. అంటే నైట్ క్లీన్ చేసి పడుకోలేదన్నమాట, నైట్ లేట్ అయిపోతుంది కదా ఈ మధ్యలో. ఇంకా ఇంటి పని, ఇంకా షాప్లో వర్క్, ఇదంతా కూడా హెవీ వర్క్ అయిపోతుంది. చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు నేను అలసిపోకుండా ఎనర్జీగా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటాను. కానీ ఎంత చేసినా కూడా కొంచెం ఏదో ఎక్కడనో ఒక్కడ కొంచెం నీరసంగా అనిపిస్తుంది కదండి. అలానే నాకు ఈవినింగ్ అంటే నైట్ టైంలో అయితే కొంచెం టైర్డ్గా అనిపించేసి ఇంకా అలా అయిపోయి తొందరగా పడుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే పెడుతున్నాను. రైస్ మేము అంటే ఊరు నుండి తెచ్చుకున్నాం అనమాట. వాటిలో అయితే నల్ల నల్లగా ఏంటి ఉన్నాయండి, అవన్నీ తీసేసి ఏరి తర్వాత కడిగి ఇంకా పెట్టేస్తున్నాను. ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుందాం రైస్ అనుకుంటే అసలు కుదరట్లేదు అనమాట. అందుకనే ఇంకా డైలీ రైస్ వండేటప్పుడే నేను అవన్నీ తీసేసి ఇంకా రైస్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ స్టవ్ తోని అంటే గ్యాస్ తోని ప్రాబ్లమే అవుతుందండి. నిన్న కూడా నాకు అలానే జరిగింది. అండ్ గ్యాస్ అప్పుడప్పుడు లీక్ అయినట్టుగా సౌండ్ వస్తూనే ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిన్న వేరే అతనికి ఫోన్ చేశారంట రమ్మని చెప్పేసి, అంటే గ్యాస్ చూస్తారు కదా, తను వస్తా అన్నారట. ఇంతవరకు అయితే రాలేదు. వస్తే చూస్తారేమో అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు భయపడుతూ భయపడుతూ వంట చేసుకోలేం కదా, అందుకని. ఇంకా అందులో టిఫిన్ అని అదని ఇదని నాన్ స్టాప్ గా one one hour two hours morning stove on చేసే ఉంటది. అందుకే టెన్షన్ అయిపోతుంది. అండ్ ఇంకా మధ్యాహ్నం ఏదైనా అవసరం ఉంటే పెట్టుకుంటాము, మళ్ళీ నైట్ ఇలా చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది. రైస్ కుక్కర్ తీసుకుందాం అంటేనేమో మా వారు వద్దంటున్నారు. ఇంక ఈ సిచ్యువేషన్ ఎన్ని రోజుల్లో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా ఫ్రైడే కదా, నేను ఎప్పటికైనా ఫ్రైడే ఫ్రైడే ఖచ్చితంగా సాంబార్ అయితే చేస్తాను. ఇంకా సాంబార్ కోసం అయితే పప్పు అయితే వేసేస్తున్నాను కుక్కర్లో. ఇది కడిగేసి తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్, పసుపు, కొన్ని నీళ్లు వేసేసి అయితే ఇంకా కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసి ఆన్ చేసేస్తాను. అయితే కొంతమంది సాంబార్ కొన్ని కొన్ని రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటారు. నేనైతే సింపుల్గా ఇలా ట్రై చేస్తానండి. టైం ఉంది అనుకోండి ఇంకొంచెం వేరే ప్రాసెస్ చేస్తూ ఉంటాను. కానీ కొంచెం నేను ఫ్రైడే రోజు పప్పు వేస్తానని చెప్పేసి కొంచెం లేట్గానే లేచాను అనమాట. ఫ్రైడే అంటే మనం అనుకుంటాం కానీ వేరే కర్రీలు చేస్తే టైం ఎక్కువ అవుతుందని, పప్పు వేసినా కూడా ఒక్కొక్కసారి టైం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనము ఇది కుక్కర్లో విజిల్స్ రావడం తొందరనే వస్తాయి, కానీ మళ్ళీ దాన్ని మరిగించాలంటే టైం పడుతుంది అనమాట. అందుకని మనకి కొంచెం టైం ఎక్కువనే పట్టుద్ది.
ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను, కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, కారం తగ్గించి వేద్దామని చెప్పేసి. కారం కూడా అయిపోవచ్చింది కదా, ఇంకా కారం తెప్పించుకోలేదు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఆ కారం అయిపోయింది అనుకోండి చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి. అండ్ ఈరోజైతే పప్పు కాబట్టి నాకైతే కొంచెం కూలే అనమాట. ఎందుకంటే అది కుక్కర్లో పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ పడుకుంటాను. నాకు మార్నింగ్ టైంలోనే ఎక్కువగా అన్ఈజీగా ఉందనమాట. నైట్ అంటే మధ్యాహ్నం టైంలో అట్లా ఏమంతా కనిపించేది ఎఫెక్ట్. మార్నింగ్ టైంలో మాత్రం కొంచెం తల తిరిగినట్టుగా తలనొప్పి ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా పొద్దున్నే లేచి వంట చేయాలి కాబట్టి మనకి ఎక్కువగా ఉండేది మార్నింగ్ టైంలోనే. ఇంట్లో వర్క్ మార్నింగ్ టైంలోనే ఉంటుంది, కానీ నాకు ఆ మార్నింగ్ టైంలోనే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఒక సిస్టర్ అయితే, చాలా మంది అని కాదు, ఒక సిస్టర్ అయితే బాడీ మెజర్మెంట్స్ గురించి అడుగుతున్నారు. సిస్టర్ సారీ, నేను ఇన్ని రోజులు వీడియో పెట్టలేకపోయాను. ఎందుకు అంటే నేను అప్పటికప్పుడు పెడదాము పెడదాము అనుకుంటున్నాను, కానీ నాకు అసలు కుదరట్లేదు అనమాట. ఇంట్లో పని సరిపోతుంది, మళ్ళీ షాప్కి వెళ్ళిన తర్వాత అర్జెంట్ బ్లౌజ్లో ఏవో ఉంటుంటాయి, అవి స్టిచ్చింగ్ చేయడమే సరిపోతుంది. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చినాక మళ్ళీ వర్క్, ఇలా నాకు హడావిడి హడావిడి అయిపోతుంది. అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. అందుకే ప్రాపర్గా వీడియోస్ తీసి పెట్టలేకపోతున్నానేమో అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా కూడా పెట్టడానికే ట్రై చేస్తాను. ఇన్ని రోజులు ఓపిక పట్టారు కదా, అలా అని నాదని ఏం లేదు. మీరు వేరే ఛానల్లో చూసినా కూడా మీకు బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది ఛానల్స్ వేరే ఛానల్స్లో కూడా ఉంటాయి. ఒకసారి అలా అయినా చూడండి సిస్టర్ మీరు. లేదు అంటే నేను ఖచ్చితంగా పెడతాను, కానీ ఎప్పుడు పెడతాను అనేది నేను నేనే ఆలోచించుకోవట్లేదు ఇంకా. అండ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈరోజు వీలైతే ఈరోజు కట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి టైలరింగ్ ఛానల్లో లైవ్ పెట్టేసి కట్ చేయాలా, లేదంటే నార్మల్గానే కట్ చేసేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. చాలా వరకు రోజు ఎన్నో కట్ చేస్తూ ఉంటాను, ఎన్నో స్టిచ్ చేస్తూ ఉంటాను, కానీ నాకు వీడియో షూట్ చేయడానికి అస్సలు కుదరట్లేదు. మీరు అనుకోవచ్చు అంటే అన్ని కుడుతున్నారు కానీ అసలు మాకేం చూపించట్లేదు, అంటే కటింగ్ పెట్టట్లేదు, స్టిచ్చింగ్ పెట్టట్లేదు అని. నాకు నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కాబట్టి, నాకు వర్కర్స్ ఎవరు లేరు కాబట్టి నేనే చూసుకోవాలి కాబట్టి ఇంకా ప్రతిదీ నాకు టైం సరిపోవట్లేదు అనమాట. దానివల్లనే. ఇంకా లేదంటే ఖచ్చితంగా నేను వీడియో షూట్ చేసేదాన్ని ఫ్రెండ్స్. రోజు ఒక ఐదారు బ్లౌజులు, ఒక రెండు డ్రెస్సులు లేకపోతే అట్లా కట్ చేస్తూ ఉంటాను. అవన్నీ వీడియోస్ తీస్తే ఎన్ని వీడియోస్ అయితే తెలుసా, నాకు చాలా బెనిఫిటే. అంటే వీడియోస్ తీయడం మీకు పెట్టడం కూడా నాకు బెనిఫిటే ఉంటుంది. కానీ నేను పెట్టలేకపోతున్నాను, నా పొజిషన్ అట్లా ఉందన్నమాట. మీ అందరికీ చెప్పాలి అని ఉంటుంది, మీ అందరికీ నేను కట్ చేసి చూపించాలి అనిపిస్తుంది, నేను స్టిచ్చింగ్ చేసి చూపించాలి అనిపిస్తుంది, నేను కుట్టిన తర్వాత చూపిద్దామని కూడా అనిపిస్తుంది. కానీ చేయలేకపోతున్నాను అనమాట. అంతే, అంటే నా ఫోన్ కూడా ప్రాబ్లం అవుతుంది కదా, ప్రతిదీ వీడియో తీయొచ్చు, సరే వీడియో తీద్దాము అనుకుంటే నాకు కస్టమర్స్ ఎవరో ఒకరు రావడము, మళ్ళీ నేను వాళ్ళని చూసుకోవడము, తర్వాత ఆ ఫోన్ స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. వీడియోస్ అన్ని తీస్తే ఆల్రెడీ ఇంతకు ముందు తీసిన కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట దాంట్లో.
సారీ, వాటిని నేను ఎడిటింగ్ చేయలేక కొన్ని కొన్ని స్టోరేజ్ ఫుల్ అయిన ప్రతిసారి కొన్ని కొన్ని డిలీట్ చేయాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ నేను కొత్తగా వీడియోస్ తీయాలంటే ఇంకా ఫోన్ స్టోరేజ్ అనేది సరిపోదని ఇంకా నేను చేయట్లేదు అనమాట వీడియోస్. అంటే వీడియోస్ తీయట్లేదు, ఇక నార్మల్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అందులో ఇంకా బిజీ బిజీగా ఉంది వర్క్ కాబట్టి ఇంకా వీడియో షూట్ చేసే టైం కూడా సెట్ అవ్వట్లేదు, అందుకని వీడియోస్ తీయట్లేదు. కానీ ఈ ఫెస్టివల్ తర్వాత ట్రై చేస్తాను ఖచ్చితంగా. అండ్ ఫోన్ స్టోరేజ్ నాకు ఎందుకో ఇట్లా అవుతుంది. అంతకుముందు చాలా వీడియోస్ ఉన్నా చాలా ఫొటోస్ ఉన్నా కూడా ఫోను అసలు ఇలా స్టోరేజ్ ఫుల్ అవ్వడం రాలేదు. ఎప్పుడైతే నా ఫోన్లో మొత్తం అన్ని డిలీట్ అయిపోయినాయని చెప్పాను కదా సమ్మర్లో, అప్పటి నుండి ఫోన్ ప్రాబ్లం అవుతుంది. అప్పుడు మొత్తం డిలీట్ అయిపోయినాయి ఫోటోలు, వీడియోలు, ఎప్పుడెప్పుడు ఉన్న ఫొటోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. వీడియోస్ చాలా వీడియోస్ ఉండే, అవి కూడా మొత్తం అంటే కొత్త ఫోన్ లాగా అయిందని చెప్పాను కదా సమ్మర్లో ఊరికెళ్ళి వచ్చేటప్పుడు. ఇంకా అప్పటి నుండి నా ఫోను ఊరికూరికనే స్టోరేజ్ ఫుల్ అవుతుంది. అసలు దాంట్లో వీడియోస్ కూడా ఎక్కువ లేవు, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవుతుంది. అసలు ఏమవుతుందో ఏం అర్థం కావట్లేదు. ఇంకా ఈ మధ్యలో అలా అయిపోతుంది. మరి దాదాపు ఇది టూ ఇయర్స్ అయింది కదా ఫోను. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే నేను ఈ కొత్త మొబైల్ తీసుకున్నాను అనమాట. నా ఫోన్ నేమ్ వచ్చేసి కూడా రెడ్మీ నోట్ లెవెన్ టీ అనమాట. ఇది అప్పుడు కొత్తగా వచ్చింది టూ ఇయర్స్ బ్యాక్. కొత్తగా వచ్చిన వెంటనే మా వారైతే నాకు తీసుకున్నారు. ఇంకా ఫోన్ కొత్త ఫోన్ తీసుకునేసరికి నేను ఛానల్ అయితే ఇది కొత్తగా స్టా స్టార్ట్ చేసిన అనమాట, Paddu Chandra life style vlogs అనేది. అంటే నా ఫోను ప్లస్ ఛానల్ రెండు కలిపి టూ ఇయర్స్ అయిపోయింది తీసుకొని కూడా, ఛానల్ స్టార్ట్ చేసి కూడా. మరి ఫోన్ డల్ అయిపోయిందా అంటే స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల ఫోన్ క్లారిటీ కూడా తగ్గిపోయిందా ఏంటో అర్థం కావట్లేదు. మళ్ళీ కొత్త ఫోన్లు కొనే అంత సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మా లేదమ్మా ఇప్పుడైతే, ఎందుకంటే సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయన్నమాట. చెప్పాను కదా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మా మా వారైతే జాబ్ అయితే మానేశారు కదా, మళ్ళీ జాయిన్ అయితే అయ్యారనమాట రీసెంట్గానే. ఇంకా దానివల్ల అయితే మళ్ళీ మేము కొంచెం కవర్ అవ్వడానికి టైం పట్టిద్ది, అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అప్పుడు వేరే మొబైల్ ఏదైనా తీసుకోవడమో లేదా ఇంకేదైనా చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అంత సిచ్యువేషన్ అయితే లేదు. ఉన్న రోజులు ఇప్పుడైతే నేను ఇదే ఫోన్ వాడాల్సిందే. అయినా తీసుకొని టూ ఇయర్సే అయింది కదా అని చెప్పేసి అనిపిస్తుంది. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఇయర్ ఇయర్కి, టూ ఇయర్స్కి, త్రీ ఇయర్స్కి ఫోన్లు మార్చే అంత సీన్ అయితే ఉండదు. ఏంటంటే మనకి మరీ ఫోన్ మొత్తానికి ఖరాబ్ అయిపోయింది ఇంకా పనికిరాదు అనుకున్నప్పుడే మనం మారుస్తాం, అంతేగాని ఇంకా ఫోన్ ఇంత బాగుండగా నేను ఫోన్ మార్చాలంటే కష్టము. నా ఫోన్ బాగుంటది కానీ కొంచెం వీడియోస్ ఎక్కువగా ఉండడం వల్లనో ఏమో ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్లనో వీడియో క్లారిటీ అనేది కొంచెం తగ్గిపోయింది అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. ఇంతకు ముందు అయితే కొంచెం వీడియోస్ అనేది క్లారిటీగా రావట్లేదు అక్క అని చెప్పేసి అన్నారు వేరే సిస్టర్స్ మనకి యూట్యూబ్లో.
కామెంట్స్ చేశారనమాట. మరి ఇప్పుడు వీడియో క్లారిటీ అనేది ఈ మధ్యలో బాగా వస్తుందా లేదా కూడా కామెంట్ చేయండి. మరి మొత్తానికే డల్ అయిపోయి బాగా రావట్లేదు అంటే చూడాలి, ఒక వన్ మంత్ టూ మంత్స్లో ట్రై చేస్తాను వేరే మొబైల్ తీసుకోవడానికి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏమి అనుకోవట్లేదులేండి, అసలు ఆ ఊహనే రావట్లేదు, సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత కొంతమంది ఏమంటారు వ్లాగ్స్ ఛానల్ అంటే పర్సనల్ విషయాలు చాలా మంది చెప్తారండి, చాలా మంది చెప్తారు, కొంతమంది మాత్రమే, అందులో ఒకరిద్దరు మాత్రమే చెప్పారు. వ్లాగ్స్ అంటేనే నార్మల్గా మన డైలీ లైఫ్ స్టైల్, మనం ఎలా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎన్ని పనులు చేసుకుంటాము, ఎలా ఉంటాము ఏంటి అనేది మన లైఫ్ స్టైల్ అనేది చూపిస్తూ ఉంటాము, అది వ్లాగ్స్ ఛానల్. అలా నేను అంటే నాలాగే నేను అంతగా పర్సనల్ చెప్తున్నానో లేదో కానీ చాలా మంది పర్సనల్ విషయాలు కూడా చెప్తూ ఉంటారు. పర్సనల్ విషయాలు చెప్పినంత మాత్రాన వాళ్ళు ఏదో పొరపాటు చేసినట్టు అయితే కాదు, ఎందుకంటే వేరే వాళ్ళ గురించి చెప్తే మనం తప్పు చేసినట్టు, మన గురించి మనం చెప్పడంలో తప్పేం లేదు. అట్లా అని మొత్తం ఉన్నాయి మొత్తము యూట్యూబ్లో అయితే చెప్పట్లేదు. ఆ దాదాపు ఏవి చెప్పొద్దో ఏవి చెప్పకూడదో ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, ఎలాంటి చెప్పొచ్చు ఎలాంటి చెప్పకూడదు తెలుసు కాబట్టి ఆ తెలిసిన విధంగానే వాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేగాని మొత్తానికి పర్సనల్ విషయాలు అయితే పర్సనల్ మ్యాటర్స్ అయితే చెప్పరు. అంటే ఇప్పుడు నాలాగా ఇప్పుడు నేను కొన్ని కొన్ని చెప్తాను, కొన్ని కొన్ని అస్సలు చెప్పాను అనమాట. ఆ కొన్ని కొన్ని చెప్తే ఏంటంటే మన అంటే మన లైఫ్ని మనం ఓపెన్ అవ్వడమే అనమాట, అట్లా ఉంటది. ఎవరైనా అంతే, బ్లాక్ ఛానల్స్ అంటే పర్సనల్ విషయాలు చెప్తూ ఉంటారు, కానీ ఆ పర్సనల్ విషయాలు చెప్పే విధంగానే ఉంటాయి. అవి మరి మరీ ఆ ఇంకా పర్సనల్ విషయాలు అయితే కాదనమాట, అలా ఉంటది. అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చెప్పేటి మాత్రమే చెప్తాం కానీ మరీ చెప్పకూడని విషయాలు అయితే అసలు చెప్పలేము, ఎందుకంటే అవి ఎవరికి తెలియకుండా ఉంటేనే మంచిది అన్నట్టు. అలా ఆ కొంతమందికి ఇష్టం ఉంటది, కొంతమందికి ఇష్టం ఉండదు. కొంతమంది కామెంట్స్ లో కూడా చెప్తూ ఉంటారనమాట. మీరు ఇంటి విషయాలు ఒకరు నాకు కామెంట్ చేశారు, మీరు ఎవరంటే ఇంటి విషయాలు చెప్పకండి అక్క అట్లా అని చెప్పేసి. నేను అసలు ఎప్పుడు ఏం చెప్పలేదు, ఏదైనా ఎప్పుడైనా ఎమోషన్ ఎమోషనల్ అయిపోతేనే తప్ప చెప్పను. అది కూడా అవి చెప్పొచ్చు పర్లేదు, నేను మరీ అంత డీప్గా ఏం చెప్పలేదన్నమాట. అట్లా నాకంటే దారుణ దారుణంగా చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వ్లాగ్స్ ఛానల్స్ లో, కాబట్టి వాళ్ళకంటే నేను కొంచెం బెటరే అనిపిస్తుంది. అండ్ అలాగే చెప్పొచ్చు, వేరే వాళ్ళ విషయాలు అయితే చెప్పట్లేదు కదా, మన లైఫ్ గురించి మనం చెప్తున్నాం కాబట్టి పర్లేదు. నేనైతే ప్రతిదీ చెప్తూ ఉంటాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే నేను నేను ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు ఎలా చదువుకున్నాను, ఆ టెన్త్ వరకు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, నేను హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్, ఇంకా ప్రతిదీ మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే అవి షార్ట్స్ రూపంలో అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే స్కిప్ చేసేస్తాను. తర్వాత అలా అలా నేను కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. అవి కూడా నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడం అయితే తప్పు కాదు కదా. అలాగే నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడిన విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరి లైఫ్లో బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది. అది చెప్పినంత మాత్రాన ఏదో అవుతుందని కాదు, కానీ మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇంకొంతమందికి చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి కూడా అరే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఇలా చేయాలి, ఇలా ఉండాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. అందుకోసమే చాలా వరకు చెప్తూ ఉంటారు. మీకు ఒక విషయం తెలుసా, మూవీస్లో మూవీస్ తీస్తారు. మూవీస్ ఏంటి, ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో కొన్ని కొన్ని ఆలోచించి కొందరు లైఫ్ స్టైల్ తీసుకొని వాళ్ళైతే మూవీస్ లాగా తీస్తారు. ఇది కూడా అంతే అన్నమాట. మన లైఫ్ని మనం ఒక మూవీ లాగా క్రియేట్ చేసుకోవడమే అంతే, అలా ఉంటది. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఇదిగోండి మా వారికి అయితే టీ అయితే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా నేనైతే పప్పు మరిగి అంటే పప్పు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఏరంతా పోయిన తర్వాత ఇంకా కొంచెం కారం వేసేసి రుబ్బేసి దాంట్లో చింతపండు చారు వేసేసి ఇంకా ఒక సొరకాయ ఉండే ఆ సొరకాయ అయితే కట్ చేసి వేసి మరిగిస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడైనా తాలింపు వేసి మరిగించేదాన్ని. ఈ రోజు ఏంటంటే తాలింపు వేయకుండా ఫస్టే మరిగించేస్తున్నాను. ఇంకా అది మరిగించే లోపు మరిగే లోపు అయితే మా వారికి అయితే టీ ఇచ్చేస్తున్నాను. ఇంకా తొందరగానే ఇవ్వాలి, కానీ ఈ రోజు లేట్ అయిపోయింది మా వారికి టీ ఇవ్వడం అయితే. టీ ఇవ్వకపోతే ఇంకా టీ అయిందా టీ అయిందా అంటారు. ఇంకా స్టవ్ చిన్నగా వస్తుంది అనమాట, ఒకటే స్టవ్ పనిచేస్తుంది. ఇంకా దానివల్ల అయితే ఇబ్బంది అయిపోతుంది. ఇంకా మొత్తానికైతే మా వారికి టీ ఇచ్చేసి నేను కూడా తాగేసాను. నేను టిఫిన్ లేనప్పుడు ఏం చేస్తానంటే టీలో అటుకులు వేసుకొని తింటానండి. ఈ రోజు కూడా అటుకులు కొన్ని వేసుకొని తింటాను తిన్నాను. అంటే మరీ పెద్ద గ్లాసులో చాయ్ నిండా నింపేసి అటుకులు వేసుకొని తినను. టీ గ్లాసులోనే కొంచెం లైట్గా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని తింటాను. అలా తింటే నాకు ఏంటంటే కొంచెం మార్నింగ్ మరీ కడుపు ఖాళీగా ఉండకుండా కొంచెం టిఫిన్ చేసిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. మా వారు ప్రతిసారి వచ్చేస్తున్నారు వీడియోలోకి. నేను చెప్పాను వీడియో షూట్ అవుతుంది నువ్వు అలా రాకు అని చెప్పేసి చెప్పేశాను. ఇంకా అయ్యో నేను చూడలేదని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడైతే తాలింపు కోసం అయితే పచ్చిమి సారీ తాలింపు గింజలు అవన్నీ వేసాను, జీలకర్ర అవన్నీ అండ్ కరివేపాకు కూడా వేసాను. ఇంకా ఆ స్టవ్ పైన పోపు సారీ ఆ స్టవ్ పైన మరిగిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే కొంచెం ఏమంటారు జీలకర్ర ఇంకొంచెం వేసాను. ఇప్పుడైతే కొంచెం పప్పు తీసి అయితే దీంట్లో వేసేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టాలి కానీ మూత పెట్టడం మర్చిపోయి ఇంకా ఫాస్ట్గా వేసేసాను. అండ్ ఇంక ఇప్పుడైతే ఇదిగోండి పప్పు అయితే తాళం పెట్టేసాను, రైస్ అయిపోయింది. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇంకా సాంబార్ చేస్తే మా పిల్లలకి టిఫిన్ అవసరం లేదు, ఎందుకంటే రైస్ తినేస్తారనమాట. కానీ కొంచెం లేట్గా తినేస్తారు. ఇంకా మా వారికి అయితే బాక్స్ అయితే పెట్టేసేయాలి. ఈరోజు మా వారికి అయితే టిఫిన్ నీళ్ళు అనమాట. ఇంకా టిఫిన్ అయితే ఏం లేదు, ఇంకా బయట తినండి అని చెప్పేసి అన్నాను. కానీ మరి తింటారో తినరో తెలియదు. ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు. నేనైతే తినమని చెప్ ఇంకా సాంబార్ తాళం పెట్టేసిన తర్వాత కూడా ఇంకా పప్పు అయితే మరిగిస్తున్నాను. కొంచెం పప్పు అయితే అంటే సొరకాయలు అయితే ఇంకా కుక్ అవ్వలేదు అనమాట. ఇంక ఇప్పుడైతే మా వారికైతే లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా టిఫిన్ లేదు. ఎప్పుడైనా చల్లటన్నం ఉన్నా కూడా నేను లంచ్ బాక్స్ అంటే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే లెమన్ రైస్ అలా చేస్తాను కదా. ఈ రోజు అయితే ఏం లేదు, నైట్ రైస్ కూడా లేదు కాబట్టి ఇంకేం చేయలేదు. ఇంకా ఖచ్చితంగా ఈ రోజు అయితే తిను అని చెప్పేసి టిఫిన్ ఏదైనా తిను అని చెప్పేసి మా వారికైతే నేను చెప్తూ అయితే రైస్ అయితే పెడుతున్నానండి. ఇంకా నేను ఎప్పుడైనా లంచ్ బాక్స్ పెట్టకపోయినా లేదా టిఫిన్ పెట్టకపోయినా వద్దులే నేను బయట తింటాను అని అంటారు. కానీ అస్సలు తినరనమాట. ఎప్పుడో ఒకసారి, ఇంతకుముందు అట్లా తినేవారు కానీ ఈ మధ్యలో అస్సలు తినట్లేదు బయట ఫుడ్. నేను పెడితే తింటున్నారు, లేదంటే ఇంకా టైం లేదులే అని చెప్పేసి అంటున్నారు. ఒక్కొక్కసారి నేను మధ్యాహ్నం ఫోన్ చేసి అడిగినప్పుడు నేను తిన్నాను అని చెప్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత తినలేదు ఈరోజు మార్నింగ్ ఇంకా టీ తాగి వెళ్ళింది అని చెప్పేసి అంటారనమాట. అట్లా చేస్తారు. ఇంకా అందుకే నేను ఖచ్చితంగా ఎట్లా ఉన్నా, నా హెల్త్ ఎలా ఉన్నా కూడా మార్నింగ్ అయితే వంట అయితే చేసి ఉంటానన్నమాట. మా వారికి బాక్స్ పెట్టడం కోసమైనా లేస్తాను, ఎందుకంటే అలా తినకుండా ఉంటారు అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే ఫుల్గా మరిగిపోతుంది. సాంబార్ మసాలా ఉంటే ఇంకా బాగుండేది టేస్ట్. ఇంకా తెమ్మంటే పిల్లల్ని ఏడ ఒరుతా ఉంటారు అని చెప్పేసి ఇంకా నేను తెమ్మనలేదు. వాళ్ళు మార్నింగ్ టీ ఆన్ టీవీ ఆన్ చేసేసి అయితే చూస్తున్నారు. టీవీ రీఛార్జ్ అయిపోయింది మమ్మీ, ఇంకా టీవీ రీఛార్జ్ చెయ్యి అంటే చేశాను. మా వారు అంటున్నారు ఇంకా టీవీ రీఛార్జ్ ఎందుకు చేసావు నువ్వు, వాళ్ళు టీవీ చూస్తూనే ఉంటారు ఇంకా హాలిడేస్ అని అంటే ఏం కదలే, మళ్ళీ టీవీ లేకపోతే ఏంటంటే ఇంకా బయటకు వెళ్ళి తిరుగుతూ ఉంటారు అనమాట. బయటికి వెళ్ళి తిరగడం కంటే ఇంట్లో ఉండి టీవీ చూడడం బెస్ట్ కదా అని నా ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంకా బయటకు వెళ్తే ఎప్పుడు వస్తారో, ఎక్కడే చేసుకుంటున్నారో, ఏడ దెబ్బలు తాకించుకుంటున్నారో, ఎక్కడ పడిపోతున్నారో ఈ టెన్షన్ ఉంటుంది. అదేదో టీవీ ఉంటే ఇంట్లో అయినా చూసుకుంటారు కదా అని చెప్పేసి. ఇదిగోండి మా చిన్నోడైతే స్టవ్ ఆఫ్ చేయరా అంటే ఆఫ్ చేయాలా ఆన్ చేయాలా అని చెప్పేసి అంటున్నారు. ఆఫ్ చేయని చెప్పేసి అన్నాను. ఇంకా మా వారికైతే బాక్సులు అయితే పెట్టించేసాను, తనైతే వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగే ఇంకా ఇదిగోండి లాస్ట్ వీక్ లాస్ట్ ఫ్రైడే తెచ్చిన కాకరకాయలు హాఫ్ కేజీ తెస్తే దాంట్లో ఒక పావు కేజీకి దగ్గరగా అయిపోయినాయి అనమాట. అంటే పండిపోయినాయి, చేసే టైం లేక కార పచ్చడి. ఇంక ఇప్పుడైతే ఆ మిగిలిన మంచి కాయలు అయితే కట్ చేసేసి పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి ఆ ముక్కలన్నీ కూడా ఇలా ఫ్రై చేశాను చూడండి. ఫ్రై చేస్తే కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని ఇంకా దీంట్లో మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా అంటే ఏం లేదు, ఉల్లిపాయలు, తర్వాత చిన్న ఉల్లిపాయలు ఒక టెన్, తర్వాత కొంచెం జీలకర్ర, సాల్టు, కారము ఇవి వేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుందని. నేను హాఫ్ కేజీ చేసినా కూడా మాకు టూ డేసే వస్తుందండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా కాకరకాయ పచ్చడి చేసాము అంటే మా పిల్లలు ఆ కాకరకాయ పచ్చడి ఉన్న టూ డేస్ త్రీ డేస్ వేరే కర్రీ ఏం తినరు, అదే తింటారు అనమాట. దానికి తొందరగా అయిపోతుంది. ఒక కేజీ చేసామనుకోండి ఒక వన్ వీక్ వరకు వస్తుంది. కానీ హాఫ్ కేజీ చేస్తే రెండు మూడు రోజులే వస్తుంది అనమాట మాకు. ఇంకా అందులో ఇది హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువనే ఉంది. అంటే కొన్ని రెండు మూడు కాకరకాయలు అయితే ఖరాబ్ అయిపోయినాయి అని చెప్పాను కదా, అంటే పండిపోయినాయి అనమాట.
ఇంకా అందుకని ఇది దాదాపు ఒక టూ డేసే వస్తాయని నా ఫీలింగ్. ఇంకా చిన్నులపాయలు కూడా రేట్లు అయితే ఫుల్గా పెరిగిపోయాయి కదా, ఒకటే ఉంది. ఆ ఒక్క దాంట్లోనే ఒక ఐదో ఏమో వేసాను, ఎక్కువ వేయట్లేదు ఎందుకంటే లేవు కదా అని చెప్పేసి. కాకరకాయ పచ్చడి తిన్నారనుకోండి, ఈ రకంగా చేసుకొని మీరు ఒకసారి రుచి చూస్తే నిజంగా కాకరకాయ తినని వాళ్ళకు కూడా, చేదు అన్న వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మా పిల్లలు అస్సలు తినరు కాకరకాయ, అంటే వాళ్ళకి అస్సలు నచ్చదు, చేదు ఉంటుంది కదా అని కర్రీస్ అస్సలు తినరు అనమాట. ఎప్పుడైతే ఈ కాకరకాయ పచ్చడి చేసి పెడతానో అప్పటి నుండి కూడా కాకరకాయ పచ్చడి ఎప్పుడు చేస్తావు మమ్మీ, ఎప్పుడు చేస్తావు అని అంటానే ఉంటారు. ప్లస్ చేసిన రెండు మూడు రోజులకే పచ్చడి మొత్తం ఖతం చేసేస్తారు. అంటే అంత ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది టేస్ట్ కూడా, అసలు చేదనే సమస్య ఉండదు అనమాట. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా ఎంత చికెన్ మటన్ అయినా పని చేయమన్నమాట, అంత బాగుంటుంది. కాబట్టి ఒకసారి రుచి చూస్తేనే తెలుస్తుంది దాని రుచి. నేను కూడా ఇంత బాగా వస్తుంది అనుకోలే. ఎప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను ఈ పచ్చడి చేశాను. అప్పటి నుండి కూడా ఇంకా కాకరకాయ తెస్తే ఖచ్చితంగా ఇదే. అండ్ దీనికోసమే కాకరకాయలు కూడా తెచ్చిస్తూ తెచ్చి చేస్తూ ఉంటాను. ఇంకా ఇంతకు ముందు అయితే, ఇప్పుడు కాదు కానీ ఇంతకు ముందు అయితే నేను మా అన్నయ్య వాళ్ళకు కూడా చేసి బాక్సుల్లో పెట్టి పంపించేదాన్ని. వాళ్ళకు కూడా కాకరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టమని. ఈ మధ్యలో అయితే ఇంకా నేను వెళ్ళట్లేదు, చేసి ఇవ్వట్లేదు. కానీ ఇంతకు ముందు అయితే ఊరు వెళ్ళినప్పుడైనా లేకపోతే నేను చేసినా కూడా పంపించేదాన్ని అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడైనా నేను చేసి ఇచ్చేదాన్ని. ఇంకా ఇదే ప్రాసెస్లో మా చెల్లె కూడా ట్రై చేసింది, తను కూడా బాగా తనకు కూడా బాగా నచ్చింది అనమాట కాకరకాయ పచ్చడి. అసలు చేదు ఉండదు, టేస్ట్ ఇంకా బాగుంటది, అసలు ఇంకా విడిచిపెట్టరు అనమాట. మీరు కాకరకాయలు తెచ్చి ఎప్పటికీ చేస్తూనే ఉంటారు వారం వారానికి ఒకసారి, అంత బాగుంటది. నేనైతే నాకు ఇట్లా వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు టైలరింగ్ బిజీ బిజీగా ఉన్నప్పుడు, సాయంత్రం పూట కర్రీ చేయడానికి టైం లేనప్పుడు ఇలా కాకరకాయ పచ్చడి చేసి పెట్టాను అనుకోండి, రైస్ ఉండే రైస్ వండితే చాలు, ఇంకా పిల్లలు లేట్ నేను లేట్గా షాప్ దగ్గర నుండి వచ్చినా కూడా వాళ్ళు తినేసి హ్యాపీగా ఉంటారు. అందుకనే నేను చేస్తూ ఉంటాను. యాక్చువల్గా అయితే వన్ వీక్ అంటే ఇప్పుడు వన్ వీక్ కొంచెం బిజీ బిజీగా ఉంటుంది కాబట్టి ఒక కేజీ తెచ్చి చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఆ హాఫ్ కేజీ అప్పుడు చేసినా కూడా బాగుండేది, ఇంకా చేయలేదు. కట్ చేసే టైం లేక కట్ చేయాలా, అది మళ్ళీ తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టి కొంచెం మరిగించాలి, కొంచెం దగ్గర పడే వరకు కూడా కుక్ చేయాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలా కొంచెం ప్రాసెసే పట్టిద్ది, టైం పట్టిద్ది, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వన్ hour ఖచ్చితంగా పట్టిద్దండి. అందుకని నేను వన్ అవర్ కూడా కేటాయించలేకపోయాను, దానివల్లనే లేట్ అయిపోయింది పచ్చడి చేయడానికి. కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి.
అండ్ ఇదిగోండి మిక్సీ పడుతున్నాను నేనైతే, చెప్పాను కదా ఉల్లిపాయలు ఒక నాలుగు ఏమో ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు, తర్వాత కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం కారం మిక్సీ పట్టేస్తున్నాను. పట్టేసి తర్వాత ఇంకా మళ్ళీ ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే మనం కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు అవన్నీ వేసేసుకొని కొంచెం లైట్గా పసుపు కలర్ కోసం మాత్రమే అది వేసేసుకొని ఇంకా ఈ మిక్సీ పట్టిన ఇది మొత్తం పేస్ట్ అంతా కూడా ఆయిల్లో ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసేసి తర్వాత కాకరకాయల ముక్కలు వేసేసి మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి మగ్గించాలి. మగ్గించిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అది చల్లగైన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం దాదాపు ట్వంటీ డేస్ పైనే ఉంటుంది, ఇంకా ఎక్కువనే ఉంటుంది, వన్ మంత్ వరకైనా ఉంటుంది. బయట పెట్టినా కూడా ఉంటుందండి వన్ వీక్ వరకు, వన్ వీక్ ట్వంటీ డేస్ అయినా ఉంటుందండి, చాలా రోజులు ఉంటుంది. ఎందుకంటే దాంట్లో మనం వాటర్ ఏం తగిలియం కదా, వాటర్ తగిలితే ఖరాబ్ అవుతుంది అనుకుంటాము, వాటర్ ఏం ఉండదు కాబట్టి ఉంటుంది, ఎక్కువ రోజులే ఉంటుంది. నేను అన్ని రోజులు మాకు లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, ఎప్పుడు చేసినా తొందరనే అయిపోతుంది కాబట్టి అన్ని రోజులు ఎప్పుడు పెట్టలేదు, అందుకనే క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. కానీ ఉంటుంటుంది నాకు తెలిసి. అండ్ మళ్ళీ ఒకసారి పెట్టాను, ఎందుకంటే అది కొంచెం ఇంకా మెత్తగా అవ్వలేదు. కొత్తగా అయితే మిక్సీ తీసుకున్నాం కదా, ఇంకా మిక్సీ ఈఎంఐ అయితే తీరలేదనమాట, బజాజ్లో తీసుకున్నాం మేము. మిక్సీ ఒకటి, తర్వాత తర్వాత చూపించాను కదా కుక్కర్ ఒకటి, సారీ కుక్కర్ బయట తీసుకున్నాము. మిక్సీ ఒకటి, స్టీమ్ ఐరన్ బాక్స్ ఒకటి, ఇంకొకటి ఏవో తీసుకున్నాం. అవి తీసుకొని ఇంకా ఈఎంఐ అయితే ఒక ఫైవ్ మంత్స్ ఏమో ఉంది, అదైతే ఫైవ్ మంత్స్ అయితే కట్ అవుతున్నాయి. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఐటమ్ ఏదైనా తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఎందుకులే ఈఎంఐలు ఎప్పటికీ కట్టుకుంటా పోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. పెద్దగా మేము వస్తువులు ఏం తీసుకోము, అలా అని ఈఎంఐలు కూడా మాకు ఎప్పటికీ అప్పులు అయితే ఉండవు అనమాట. ఇదిగోండి అదే ఆయిల్లో కరివేపాకు, తాలింపు గింజలు వేసేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి ఉంటే కూడా వేసేసుకోండి, నా దగ్గర లేదు అందుకని ఎండుమిర్చి వేయలేదు. తర్వాత కొంచెం పసుపు, కొంచెం పసుపు ఎక్కువనే వేసాను, కలర్ బాగుంటుందని. ఆయిల్లో వేస్తే పసుపు పసుపు రాదనమాట. ఇప్పుడు వే మనం మిక్సీ పట్టిన పేస్ట్ వేస్తున్నాను. ఒక చేతితో ఫోన్ పట్టుకొని వేస్తున్నాను కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం వేసేసి మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే మొత్తం వేసి ఇంకా కలిపేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా ఎంత బాగా వచ్చిందో మీరే మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు, అక్క బాగుంది అక్క టేస్ట్ అని. తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ తింటే చాలా మంచిదండి హెల్త్కి.
మా అమ్మ ఉన్నప్పుడైతే షుగర్ కోసము మార్నింగ్ టైంలో పచ్చి కాకరకాయ తినేదంట. నిజంగా ఎలా తిందో ఏమో, నాకు ఇప్పుడు ఆలోచిస్తే బాధ అనిపిస్తుంది. మన హెల్త్ మనం ముందే చూసుకోవాలి కదా, అందుకని కాకరకాయ తినడం మాత్రం మానకండి. ఖచ్చితంగా వన్ వీక్లో ఒకసారైనా కాకరకాయ తినండి, హెల్త్కి చాలా మంచిది. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి కాకరకాయ తింటే, అంటే కాకరకాయ జ్యూస్ అట్లా తాగితే మంచిదంట. కానీ మా అమ్మ ఏం చేసేదంటే కాకరకాయ పచ్చి కాకరకాయ తినేదంట మరి మార్నింగ్ టైంలో పరిగడుపున. ఎలా తిందో ఏమో నాకైతే ఇప్పటికే అనిపిస్తుంది. కానీ మన హెల్త్ కోసం ఇంకా తప్పదు కదా. కాకరకాయ చేదు ఉంటుందని తెలిసినా తినాల్సిందే కొన్ని కొన్ని సిచ్యువేషన్లా. ఇదిగోండి కాకరకాయ ఇలా అయినా కూడా పిల్లలకి పెడితే మనం తింటే మన హెల్త్కి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. మనకి ఎప్పుడైనా కూడా హెల్త్కి మంచిది అన్న కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ మనం అస్సలు తినము. ఏవైతే హానికరమో అవే మనకి ఇష్టంగా తింటూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే కాకరకాయ పచ్చడి అయితే అయిపోవచ్చింది, ఇంకా సిమ్లో పెట్టేశాను. ఇంకా ఆలోపు అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫ్రైడే కదా, క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ టేబుల్ పైన వస్తువులు అయితే తీయలేకపోతున్నానండి, ఎన్ని జామ్ అయిపోయినాయో. ఇప్పుడైతే క్లీన్ చేసుకొని బయట ముగ్గు వేసేసుకోవాలి. ఇంకా టైం అవుతుంది షాప్కి అయితే, అప్పటికి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది నేను ఇంట్లో పని చేసేసరికి. ఇదిగోండి క్లీన్ చేసుకొని బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను. బయట ముగ్గు వేసుకున్న తర్వాత చాలా రిలీఫ్గా అనిపించింది నాకైతే, అంటే క్లీన్ చేసుకొని. ఇదిగోండి కాకరకాయ అయితే మగ్గించాను. మగ్గిన తర్వాత చూడండి ఎంత అయిందో, చాలా తక్కువ అయిపోయింది కదా. ఇప్పుడైతే టిఫిన్ చేయలేదని చెప్పాను కదా, ఇంకా రైసే తినేస్తున్నాము నేను పిల్లలు. మళ్ళీ నేను షాప్కి వెళ్ళిపోయాను అనుకోండి, వాళ్ళు టీవీ చూస్తూ ఉంటారు, లేదా మళ్ళీ షాప్ దగ్గరికి వస్తారు, తినరు. ఇంకా అందుకని నేను వండేసి ఇంకా సాంబారు కొంచెం కాకరకాయ పచ్చడి అయితే వేసి వాళ్ళని తినమని నేను కూడా కొంచెం తినేస్తున్నాను. ఇంకా తినేసి షాప్కి వెళ్ళామనుకోండి, వీలైతే మధ్యాహ్నం వస్తాను, లేదంటే ఇంకా అటే ఉంటాను అనమాట. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు సొరకాయ ముక్కలు ఎక్కువ వేసేసాను. ఇంక ఇప్పుడైతే చిన్నదైతే స్పూన్ తెమ్మను, ఒక బౌల్ తెమ్మన్నాను. ఆ బౌల్లో తీసేసి మిగిలినది కొంచెం ఉంటే అది మేము ఇప్పుడు వేసేసుకొని తిందాము అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదే అనమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాము. మీకు నేను షార్ట్ వీడియోలు చెప్పాను కదండి, ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళకి మీరు లైక్ చేసినా చేయకపోయినా, సపోర్ట్ చేసినా చేయకపోయినా ఓకే, కానీ మా లాంటి వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా, thank you.